ప్రజలు కోరుకొని తెచ్చుకున్న ఇందిరమ్మ ప్రభుత్వంలో అందరికీ న్యాయం చేస్తామని మంత్రి ponguleti srenivasareddy అన్నారు. కొన్ని శక్తులు పాలనకు అడ్డంకులు సృష్టించాలని చూస్తున్నాయని, అయినా తమ లక్ష్యాలు నెరవేరుస్తామన్నారు. కూసుమంచి మండలంలో పలు అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభం అనంతరం జరిగిన సభలో మంత్రి మాట్లాడారు. రాష్ట్రంలో ఒక్కో సమస్యకు పరిష్కారం చూపుతున్నట్లు పొంగులేటి తెలిపారు.
సంవత్సరంన్నర నుంచి యాది లేదు, తప్పు చేసిన వాళ్ళని ఖండించాలని, శిక్షించాలని. ఇంకా కొన్ని గంటల్లో ఎన్నికల షెడ్యూల్ వస్తుందనంగా, ఇంకా కొన్ని రోజుల్లో ఎన్నికలు జరగబోతున్నాయి అనంగా ఇప్పుడు గుర్తొచ్చింది, ఓహో వీళ్ళు ఏదో తప్పు చేసినట్టున్నారు కదా, వీళ్ళు ఇప్పుడు శిక్షించాలి అని. కానీ నిజ స్వరూపం అది కాదు. రాజకీయ లబ్ధి కోసం ఈనాడు ప్రజలు తెచ్చుకున్న ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యంలో లాభం పొందాలి అంటే నేను కొట్టినట్టు చేస్తా, నువ్వు ఏడ్చినట్టు చెయ్యి అని డ్రామాలు ఆడుతున్నారు. ఈరోజు కేంద్రంలో ఉన్న ప్రభుత్వం, మొన్నటిదాకా ఇక్కడ పరిపాలించిన ప్రభుత్వం, వీళ్ళ ఇద్దరు డ్రామాలని ప్రతి అంశాన్ని ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. రేపు పార్లమెంటు ఎన్నికల్లో కూడా వీళ్ళకి బుద్ధి చెప్తారు ప్రజలు. కాబట్టి మీరు నచ్చిన ప్రభుత్వం, మీరు మెచ్చిన ప్రభుత్వం, మీరు కోరి తెచ్చుకున్న ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వాన్ని మీ సేవకులుగా పనిచేయడానికి మేమందరం ఉన్నాం, పని చేస్తున్నాం, భవిష్యత్తులో కూడా పని చేస్తాం. ఎన్ని ఆటంకాలు కల్పించాలనుకొని కొన్ని శక్తులు ఎదురుపడ్డా, ఎన్ని కుయుక్తులు పన్నినా ఇందిరమ్మ రాజ్యంలో అనుకున్న గమ్యానికి మీరు కోరిన కోరికలు నెరవేర్చడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఈ కార్యక్రమాలన్నీ తప్పకుండా మీకు అందించే కార్యక్రమాన్ని చేయటానికి మేమున్నామని తెలుపు.